Mint rice, pudina rice. మండే ఎండల్లో చలువ చేసే రైసే pudina rice. సమ్మర్లో వేడిగా ఏది కూడా తినాలనిపించదు. అయితే మన కడుపును చల్లబరిచి ఆకలిని తీర్చే pudina rice మంచి ఆప్షన్ అవుతుంది. పచ్చి ఉల్లిపాయతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఉల్లిపాయలు ఎక్కువ ఉన్న కచుంబర్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత రైస్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవాళ అయితే ఇలాంటి మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూద్దాం. ఈ రైస్ అయితే లిమిట్గా తినే ఒక ఇద్దరు లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఒక 30 నిమిషాలు ఈ రైస్ నానడానికి పక్కన పెట్టుకోవాలి. మనం ఎప్పుడు బిర్యానీ చేసినా పుదీనా అయితే ఎక్కువ మిగులుతుంది కదా, అలాంటప్పుడు ఈ రైస్ ట్రై చేయొచ్చు. ఆ తర్వాత తీసుకున్న రైస్కి సరిపడా పుదీనా ఆకులను శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవాళైతే నేను తీసుకున్న రైస్కు ఒక గుప్పెడు పుదీనానైతే తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత రైస్కి సరిపడా ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఇవి తొక్క తీసి వేసుకోవాలి. ఒక 7-8 దాకా అల్లం ముక్కలు, రైస్కి సరిపడా రుచిని బట్టి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఇవి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేయించగా అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసుకోవాలి. నేను తీసుకున్న ఒక పెద్ద గ్లాస్ రైస్కి అయితే ఈ పెద్ద గుప్పెడు పుదీనా ఆకులు అయితే సరిపోయాయి. ఇక్కడ తీసుకున్న రైస్ను బట్టి పుదీనా ఆకులు కానీ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కానీ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ పుదీనా ఆకులు వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగి ఆకు మొత్తం దగ్గర పడి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత వీటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ పుదీనా మిశ్రమాన్ని కుక్కర్లో వేసే ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే కలర్ మారిపోయి ఈ పుదీనా పేస్ట్ అనేది బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. నేనైతే వేడి మీదనే ఈ మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఈ పుదీనా మిశ్రమం చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి సహజీరా హాఫ్ టీ స్పూన్, 2 యాలకులు, 3 లవంగాలు, ఒక చెక్క వేసుకోవాలి. వీటితో పాటుగా ఉంటే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని ఆయిల్లో బాగా వేగేదాకా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు తీసుకున్న రైస్కి సరిపడా ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇవి లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఉల్లిపాయలు వేశాక లో ఫ్లేమ్లోకి ఉంచి ఈ ఉల్లిపాయల రంగు మారే లోపుగా ఇందాక వేయించి పెట్టుకున్న ఈ పుదీనా మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం గ్రైండ్ అవ్వడానికి వాటర్ వేయం కాబట్టి ఇక్కడ 2 స్పూన్స్ దాకా పెరుగు వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దాం. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా లైట్గా రంగు మారేంత వరకు వేగాక ఇందాక గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ వేసుకోవాలి.
ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేశాక మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇందులో వేసిన అల్లం, వెల్లుల్లి, పుదీనా వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందులో పెరుగు కూడా వేసాం కాబట్టి ఈ గ్రేవీ బాగా వేగి దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది. రంగు మారి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ పైకి తేలింది అంటే ఈ మసాలా బాగా వేగినట్టే. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలి రంగు కూడా మారిపోయింది అంటే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఇది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ గరం మసాలా పొడిని కూడా ఈ ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చేదాకా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు రైస్కు కాను 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే ఒకటికి 1.5 కప్ నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. వేయించుకున్న గ్రేవీలో ఒకవేళ వాటర్ ఉంది అనిపిస్తే ఆ వాటర్ని మైనస్ చేసి ఇక్కడ నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. తగినన్ని నీళ్లు వేశాక నేను ఉల్లిపాయలు వేయించుకున్నప్పుడు మాత్రమే కొంచెం సాల్ట్ వేశాను కాబట్టి ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఈ నీళ్లు మొత్తం బాగా వేడయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చూడండి, నీళ్లు మొత్తం ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇందులో వేసిన పచ్చిమిర్చి ఘాటు మొత్తం ఈ నీటిలో అయితే కలుస్తుంది. ఆ తర్వాత ఈ స్టేజ్లో కారం తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ నీటిని ఉడికించమన్నారు కదా అని ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు. 1కి 2 చొప్పున నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఆ కొలత తగ్గిపోతుంది. మసాలా మొత్తం ఈ నీటిలో ఒక్క నిమిషం ఉడకాలి. ఉప్పు కారం సరిచూడాలి. ఆ తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ కూడా వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టాలి. మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో 2 అంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేయాలి. ఈలోపుగా ఇందులోకి సర్వ్ చేసుకోవడానికి సింపుల్గా కచుంబర్ అయితే చూసేద్దాం. దానికోసం ఒక బౌల్ కానీ లేదా కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక చిన్న ప్లేట్ కానీ తీసుకోవాలి. పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కానీ సగం పచ్చిమిర్చి కానీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న మీడియం సైజ్ టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకవేళ ఈ టమోటాలో గుజ్జు ఉన్నట్టయితే ఆ గుజ్జును తీసేసుకోవాల్సి ఉంటుంది. సరిపడా సాల్ట్ కూడా వేసి వీటిని మెత్తగా కలుపుకోవాలి. ఇందులో వేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్లేవర్స్ బయటికి రావాలి. ఈ టమోటా కూడా మెత్తగా నలిగిపోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇందులోకి 2 స్పూన్స్ దాకా పెరుగు వేసుకోవాలి. ఇక్కడ వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా మసాలా మొత్తం ఎక్కువ ఉండాలి. ఇందులో వేసిన పెరుగు మాత్రం తక్కువ ఉండాలి. పెరుగు కూడా వేశాక ఈ ఫ్లేవర్స్ మొత్తం ఈ పెరుగులో కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకుంటే అయిపోయింది కచుంబర్. ఉల్లిపాయలు ఎక్కువ ఉండి కొంచెం పెరుగు తక్కువ ఉన్న ఈ కచుంబర్తో ఈ పుదీనా రైసే కాదు, ఎటువంటి మసాలా రైస్లైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలాగే సర్వ్ చేసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు నచ్చిన దాంతో పుదీనా రైస్ సర్వ్ చేసుకోవచ్చు.
సరే అయితే ఇప్పుడు వెళ్ళి కుక్కర్లో ఉన్న pudina rice సంగతి చూద్దాం. చూడండి, పొడి పొడిలాడుతూ గ్రీన్ కలర్లో ఉన్న ఈ రైస్ని పైనున్న మసాలాను కిందకి, కిందున్న రైస్ని పైకి ఒకసారి బాగా కలిపిన తర్వాత మీకు నచ్చిన దాంతో సర్వ్ చేసుకోవచ్చు. ఏవీ లేకున్నా కూడా పచ్చి ఉల్లిపాయతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.